Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. నూట యాభై కోట్ల సొంత నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని సుగుణమ్మ చెప్పారు. ముసునూరులోని పదిహేనో వార్డులో ఆమె పర్యటించారు. ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య భారీగా ఉందని స్థానికులు సుగుణమ్మ దృష్టికి తీసుకువెళ్లారు. ఇప్పటికే ట్యాంకర్ల ద్వారా నీటిని పిఎస్ఆర్ ట్రస్ట్ పంపిస్తుందని, మరిన్ని ట్యాంకర్ల ద్వారా ఈ ప్రాంతానికి నీటిని అందిస్తామని సుగుణమ్మ అన్నారు. విద్యా, వైద్యం, ఉపాధిపై ప్రత్యేక దృష్టి పెట్టమన్నారు. రైతులకు, మహిళలకు, యువతకు ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. సుగుణమ్మకి స్థానికులు ఘనస్వాగతం పలికి ఎన్నికల్లో మీ వెంట నిలుస్తామని హామీ ఇస్తున్నారు.
కావలి కదిలింది, కదనానికి సై అంది, పసుపులేటి జెండ పట్టి పద పదమని అంది. తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు,
ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు.
ఇన్నాళ్ల వేదనలు తొలగించగ ప్రతినబూని
కావలి కదిలింది, కదనానికి సై అంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని అంది.
తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. అన్యాయం అవినీతిని అంతమే చేయగ ఈ అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
అక్రమాల పైన ఉక్కు పిడికిలినే ఎత్తంగా,
బ్రతుకు భారమవుతున్న కార్మికుల కర్షకుల మెతుకును దూరం చేసే నేతల తరిమేయంగా,
మెతుకును దూరం చేసే నేతల తరిమేయంగా.
అడుగుతుంది కడుగుతుంది ఓటు అడిగే నాయకుల అభివృద్ధి ఎక్కడని ప్రశ్నించే నలుమూలల సుధాకరుని ఆలోచన కద్దమై నిలిచేలా.
కావలి కదిలింది కథనానికి సయ్యంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని అంది.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మేము పదిహేనో వార్డు ముసునూరులో పదిహేను వార్డులో ఉన్నాం. ఇక్కడ నీళ్ళ ఎద్దడి చాలా చాలా పెద్ద సమస్య ఉంది. అందరూ పాపం డ్రమ్ముల్లో నీళ్ళు పట్టుకొని ఉన్నారు. ఈ అంత అభివృద్ధి అన్నారు, ఎక్కడ ఎవరికి కూడా పైప్ లైన్ లేవు. మంచి వాటర్ చాలా ప్రాబ్లం ఉంది ఇక్కడ. మేము గెలిచిన మరుక్షణం ఫస్ట్ ముసునూరులోనే స్టార్ట్ చేస్తాం పైప్ లైన్ వేయటం.
అంటే ఎలా ఉంది మేడం, జనాల్లోకి వెళ్తున్నారు, జనాలు ఏం చెప్తున్నారు, ఏ విధంగా అనిపిస్తుంది?
జనాల్లో స్పందన బాగుందండి. నూటికి నేను నిన్న కూడా చెప్పాను, ఈ రోజు కూడా చెప్తున్నాను, నూటికి కోటి శాతం మేమే గెలిచేది, హండ్రెడ్ పర్సెంట్ మేమే గెలిచేది. మేనిఫెస్టో చేసి రిలీజ్ చేశారు. దానిలో చాలా మంచి పథకాల పెట్టారు. మా సొంత నిధులతోటే చేస్తామని చెప్పారు. మేము ప్రభుత్వం దగ్గర కూడా వచ్చిన దాకా కూడా మేము ఆగము. మేము గెలిచిన మరుక్షణం నూట యాభై కోట్లతోటి ఈ మన కావలి నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి నిర్ణయం తీసుకున్నాం, నేను ఆయన ఇద్దరం. అంతా బా అంటే పేదవాళ్ళకి ఏదో సంవత్సరానికి మూడు లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళకి ఇంటింటికి బర్రి మా సొంత నిధులతోటి ఒక బర్రిని ఇస్తామని చెప్పాము. ఇంకా చాలా పథకాలు దా ఇచ్చాము, ఇంటింటికి దా పంపిస్తున్నాము. అది స్కూల్సు, హాస్పిటల్స్, మెయిన్గా రోడ్లు, వాటరు, హాస్పిటల్స్ మెయిన్గా చేద్దామని ఫస్ట్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం.
స్కూల్స్.
మహిళల స్పందన చాలా బాగుంది. సొంతం అదే చెప్తున్నారు, మా అక్కలాగా, మాకు ఒక తోడబుట్టిన ఆమెలాగా, మా ఇంట్లో మనిషిలాగా ఉన్నారు అని చెప్తున్నారు. నీటి ఎద్దడి ఉందంట చాలా చెప్తున్నారు. ఇంటింటి వాళ్ళు చాలా బాధపడుతున్నారు. నిజంగా మాకు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఆ బాధలు చూడలేదు, వాళ్ళందరినీ చూస్తే ఆ బాధలు చూస్తే చాలా బాధ అనిపించింది నాకు. మేము అంతకుముందు కూడా పంపించాము, ట్యాంకర్లో పంపించాము. ఇంకా ఇప్పుడు కూడా పంపించడానికి ఏదో పర్మిషన్లు అవి కావాలంటున్నారు. ప్రభుత్వాలు చేయరు, చేసే వాళ్ళని కూడా చేయనీరు. అది ఎంత మటుకు ధర్మమో పాలకులే ఆలోచించుకోవాలి. కనీసం మీరు చేయలేని వాళ్ళు చేసేవాళ్ళు ముందుకు వచ్చినప్పుడైనా మీరు చేయనివ్వాలి. అలాంటప్పుడు మీరు ఓట్లు అడిగే హక్కు కూడా లేదు. వచ్చి ఈ ఈ ఏరియాకి వచ్చి అడిగినప్పుడు ఈ ప్రజలందరూ మిమ్మల్ని నిలదీస్తారు, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఇది. మేము నేను మటుకు ఖచ్చితంగా పంపిస్తాను.